ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఒక సంచలన తీర్పు వెలువరించింది. ఆ తీర్పు ఏంటిది, అసలు ఇది సమంజసమేనా లేదా కాదా? సో కొందరు అభ్యర్థులు చేసినటువంటి విజ్ఞప్తి మేరకు మొత్తానికి గ్రూప్ 1 మెయిన్ పరీక్ష ఫలితాలను రద్దు చేస్తూ రాష్ట్ర హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. అంటే గత సెషన్లో రాసినటువంటి పరీక్షల్లో కొన్ని పేపర్లలో అవకతవకలు జరిగాయని చెప్పేసి, సరైనటువంటి మూల్యాంకనం కూడా జరగలేదని చెప్పేసి TGPSC పైన ఆరోపణ చేయడంతో కోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ఫలితాలను రద్దు చేయడం వల్ల మరి నిరుద్యోగుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. మరి ఈ పరీక్షా ఫలితాలు రద్దు చేయడం సమంజసమైన ప్రతిపక్ష పార్టీల నేతలు కూడా దీనిపైన స్పందిస్తూ ఉన్నారు. మొత్తానికి గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ రద్దు చేసి రిజల్ట్స్ తారుమారైతే మళ్ళీ పేపర్ రీవాల్యుయేషన్ చేయాలి, లేదంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఏకంగా, అంటే రాష్ట్ర హైకోర్టు ఏకంగా తీర్పునిచ్చింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి రీసెంటే రాష్ట్ర హైకోర్టు మొత్తానికి గ్రూప్ 1 పరీక్ష ఫలితాలను రిజల్ట్స్ని క్యాన్సిల్ చేస్తూ కీలక జడ్జిమెంట్ ఇచ్చింది. మళ్ళీ పేపర్ రీవాల్యుయేషన్ చేయాలని చెప్పేసి, అలాగే రీవాల్యుయేషన్ కూడా సాధ్యం కాని పక్షంలో మళ్ళీ గ్రూప్ 1 మెయిన్ పరీక్ష తప్పకుండా జరిగి తీరాల్సిందేనని చెప్పేసి TGPSCకి ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో క్వాలిఫై అయ్యి సక్సెస్ ర్యాంక్ సాధించినటువంటి అభ్యర్థులంతా కూడా అయోమయంలో, డైలమాలో పడిపోయారు. మళ్ళీ కనుక పరీక్ష రాయవలసి వస్తే, అంటే ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి అవకాశం ఇస్తారా, లేదా అందరికీ ప్రిలిమినరీ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ మరొక ఛాన్స్ కల్పిస్తారనేది కాస్త ఆలోచనగా మారింది. దీనికి సంబంధించి మరిన్ని పూర్తి డీటెయిల్ సమాచారం మనకు మరికొద్ది రోజుల్లో రాబోతూ ఉంది. మరి అంటే పేపర్ TGPSC మరొకసారి పేపర్ల మూల్యాంకనం ప్రారంభిస్తుందా, లేక మరొకసారి ఎగ్జామ్ కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తుందా? ఆ తాజా ఇన్ఫర్మేషన్ రాగానే మరొక వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తామండి. మొత్తానికి TGPSC group 1 exams ఫలితాలను రద్దు చేస్తూ రీసెంట్ రాష్ట్ర హైకోర్టు మాత్రం కీలక జడ్జిమెంట్ ఇవ్వడం ఒక విచిత్రమైనటువంటి న్యూస్ అని చెప్పచ్చు. ఇది ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి ఆనందంలో నుండి వ్యక్తులకు కాస్త నిరాశపరిచినట్టుగానే నేను భావిస్తా ఉన్నా. దీనికి సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం వేలాది మంది తెలంగాణ నిరుద్యోగులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.